కుంభకర్ణుడి నిద్ర అంటాం కదా, ఈ కుంభకర్ణుడి నిద్రకు అసలు కారణం ఏమిటి తెలుసుకుందామా? ఎంత లేపినా నిద్ర లేవకపోతే కుంభకర్ణుడిలా నిద్ర ఏంటి అని అంటాం, తెలుసు కదా. అసలు కుంభకర్ణుడు అంతలా నిద్రపోవటానికి కారణం ఏంటి, అసలు ఏం జరిగింది తెలుసుకుందామా? కైకసి పుత్రులైన రావణ, కుంభకర్ణ, విభీషణులు బ్రహ్మదేవుణ్ణి సంతోషపెట్టి వరాలు పొందాలని ఘోరమైన తపస్సు ప్రారంభిస్తారు. రావణుడు 1000 సంవత్సరాల తపస్సు పూర్తి కాగానే తన తలను పూర్ణాహుతి కావిస్తూ 10,000 సంవత్సరాలు తపస్సు చేసి తన పదో తలను కూడా ఆహుతి చేయబోతుండగా బ్రహ్మ ప్రత్యక్షమై వరం కోరుకోమంటాడు. తనకు మరణం లేని వరం ప్రసాదించమంటాడు. అలాంటి వరం ప్రసాదించటం అసాధ్యం అంటూ మరేమైనా కోరుకోమంటాడు బ్రహ్మ. మానవులు తనకు గడ్డి పరక వంటి వారని కనుక దేవతలు గరుడ గంధర్వ పన్నగ యక్షుల చేతిలో చావు లేకుండా వరం కోరుకుంటాడు రావణుడు. అలాగే అని అనుగ్రహిస్తాడు బ్రహ్మ. రావణుడు బలి ఇచ్చిన 9వ తలను తిరిగి పుట్టేలా కూడా వరం ఇస్తాడు. 9 తలలు వరం ఇచ్చేశాడు కదా, అవన్నీ మళ్ళీ వచ్చేసి ఆయనకు అతుక్కున్నాయి అన్నమాట. ఇప్పుడు కుంభకర్ణుడు గ్రీష్మ ఋతువులో అగ్ని మధ్య నిలబడి, వర్ష ఋతువులో వానలో తడుస్తూ, శిశిర ఋతువులో నీటి నడుమ నిలబడి 10,000 సంవత్సరాలు తపస్సు చేశాడు పాపం. అతడి తపస్సుకు మెచ్చి పరమేష్ఠి వరమీయ సంకల్పించగానే అతడికి వరాలు ప్రసాదించవద్దని దేవతలు అడ్డుపడతారు. సరస్వతీదేవి కుంభకర్ణుడి నాలుకపై ప్రవేశపెట్టి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై వరం కోరుకోమంటాడు. నిర్దయ బదులు సరస్వతీదేవి ప్రేరణతో నిద్ర కావాలంటాడు కుంభకర్ణుడు. తదాస్తు అంటాడు కమలాసనుడు. విభీషణుడు ఒంటికాలిపై నిలబడి 5,000 సంవత్సరాలు సూర్యుడు గతిని అనుసరించి తిరుగుతూ మరో 5,000 సంవత్సరాలు తపస్సు చేస్తాడు. అతడి తపస్సుకు మెచ్చి బ్రహ్మ వరం కోరుకోమంటే విభీషణుడు కష్టాలు అనుభవిస్తున్న సమయంలోనూ తన బుద్ధి ధర్మమందే నిలిచి ఉండాలని, సర్వకాల సర్వావస్థల్లో తన బుద్ధి ధర్మ మార్గాన్ని వీడిపోకుండా ఉండేలాగా కూడా అనుగ్రహించమని కోరతాడు. ముగ్గురు సోదరులు ఒకేసారి 10,000 సంవత్సరాలు ఘోర తపస్సు చేసిన వారి బుద్ధులను బట్టి వరాలు పొందగలిగారు. లోకాలను జయించిన ఈ చిరంజీవి లోకాలను జయించి చిరంజీవి కావాలనుకున్న రావణుడి కోరిక, ఈ లోకాలన్నీ జయించేసి చిరంజీవి కావాలనుకున్నాడు. రావణుడి కోరిక నెరవేరలేదు. కోరకుండానే చిరంజీవి కాగలిగాడు విభీషణుడు. కుంభకర్ణుడు శయన మందిరంలో నిద్రావస్థలో ఉండిపోయాడు. ఇది కుంభకర్ణుడి నిద్ర వెనక ఉన్న చరిత్ర. అర్థమైంది కదా? అందుకే జాగ్రత్తగా కోరుకోవాలి భగవంతుని. సర్వేజనా సుఖినో భవంతు.